హే హాయ్ గైస్, నమస్తే. టుడే షూటింగ్ ఇప్పుడే వచ్చిన. This is my makeup man గారు, మా makeup artist, the professional makeup artist. చాలా ఆనందం అంటే this is caravan. రాండిరా, లేకపోతే RAJU ONTARI PORATAM ఉన్నాడు, 100% పని ఇప్పిస్తా. షూటింగ్లోనే కాదు, బయట కూడా జాబులు ఇప్పిస్తా, 100% ఇప్పిస్తారా. చదువుకున్న స్టూడెంట్ కూడా ఎవరు ఉన్నారో ఒక్క మెసేజ్, ఒక కామెంటు ఏదన్నా ఒకటి చేయండి రా. 100% నేను హెల్ప్ చేస్తా, 100% నేను సపోర్ట్ చేస్తా. RAJU ONTARI PORATAM please ఖాళీగా ఉండకండి అబ్బాయిలు అండ్ గర్ల్స్ అండ్ బాయ్స్. చదువుకున్న స్టూడెంట్ అసలే ఖాళీగా ఉండొద్దు, 100% వాళ్ళైతే. ఇంకా ఇక ఖాళీగా విద్యార్థులు కొందరు ఉంటారు పిచ్చోళ్ళు, వాళ్ళు ఏం చేయరు, అబ్బాయి ఏం బతుకుతారు, అది నాకు నచ్చది. ఇక అంటేనేమో ఇక నిజాలు మాట్లాడితే వీడియో న్యూస్ పోవు, ఏదో ఫేక్ మాట్లాడితే న్యూస్ పోతాయి. అంతే, సమాజం అట్లున్నది బాయ్, కష్టపడాలి. నేను ఒంటరి పోరాటాన్ని.